Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకు నిమ్స్ హైదరాబాద్ ఏదైతే ఉందో, నిమ్స్ హాస్పిటల్ అంటారు, నిమ్స్ మెడికల్ సైన్సెస్ అంటారు. సో వీటికి సంబంధించి Nizam Institute of Medical Sciences Hyderabad లోపల మనకు పలు రకాల టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నిమ్స్ అనేది రాష్ట్ర ప్రభుత్వ యూనివర్సిటీ, సో రాష్ట్ర ప్రభుత్వ సంస్థ కాబట్టి దీనిలోనే మనకు పోస్టింగ్ అనేది ఉంటుంది. నిమ్స్ హైదరాబాద్లోనే ఉంది, హైదరాబాద్లోనే పోస్టింగ్ ఉంటుంది. ఈ టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించిన అర్హతలు, అప్లికేషన్ విధానము, ఖాళీలు మరియు పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనము ఒక అప్లికేషన్ చేసుకునేటప్పుడు మనకు సంబంధించిన డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అప్లికేషన్ ఫామ్ అనేది కంపల్సరీగా పెట్టాల్సి ఉంటుంది. ఆ ప్రొఫార్మా ఏది ఉందో ఆ ప్రొఫార్మా పైన ఫిల్ చేసి పెట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా photocopy of certificates of all document academic qualifications, అన్ని క్వాలిఫికేషన్స్ సంబంధించిన ఫోటోకాపీ అంటే జిరాక్స్ పెట్టాల్సి ఉంటుంది. Photocopy of registration and additional requisition and certificate issued by the concerned authority or board అనేది ఇచ్చారు, అది కూడా పెట్టాల్సి ఉంటుంది. బర్త్ సర్టిఫికేట్ లేదా proof of date of birth, so educational certificates కూడా మనం అన్నీ కూడా పెట్టాల్సి ఉంటుంది. అప్లికేషన్ వితౌట్ డాక్యుమెంట్స్ అనేది మనకు రిజెక్ట్ అవుతుందని క్లియర్గా మెన్షన్ చేస్తారు. అదేవిధంగా ఎగ్జామ్ ఫీజు కనుక చూసుకున్నట్టయితే అప్లికేషన్ ఫీజు వచ్చేసి 1000 రూపీస్ ఉంటుంది. ఈ 1000 రూపీస్ ఫీజు కూడా మనము డీడీ రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. Towards application fee in the favour of director NIMS Hyderabad in the form of DD. So NIMS cash receipt అనేది ఉంటుంది. అప్లికేషన్ ఫీజు నాన్ రిఫండబుల్ కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో మోడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసి ఓపెన్ కాంపిటేటివ్ రిటన్ ఎగ్జామినేషన్ లేదా ఇంటర్వ్యూ అని ఉంటుంది. ఇంటర్వ్యూకి సంబంధించి వాడి మనకు సంబంధించి ఫోన్లో మనకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. So Nizam Institute of Medical Sciences University established under State Act, Panjagutta, హైదరాబాద్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఈ నోటిఫికేషన్లో మనకు eligible candidates for the contractual post technician in the standard proforma అని క్లియర్గా మెన్షన్ చేస్తారు. డిపార్ట్మెంట్ వైజ్గా మనకు ఖాళీలు అనేటివి ఉన్నాయి. డిపార్ట్మెంట్ ఆఫ్ రేడియాలజీ అండ్ ఇమాజియాలజీకి సంబంధించి 8 వేకెన్సీలు ఉన్నాయి. డిపార్ట్మెంట్ ఆఫ్ నెఫ్రాలజీకి సంబంధించి 48 వేకెన్సీలు. డిపార్ట్మెంట్ ఆఫ్ అనస్థీషియాలజీ రెస్పిరేటరీ 10, anaesthesia 10 కలిపి 20 వేకెన్సీలు. స్టెమ్ సెల్ ల్యాబ్కి వచ్చేసి 2 వేకెన్సీలు. ప్యాథాలజీ 4 వేకెన్సీలు. డిపార్ట్మెంట్ ఆఫ్ మైక్రోబయాలజీ 8 వేకెన్సీలు. బ్లడ్ బ్యాంక్ 2 వేకెన్సీలు ఉన్నాయి. వీటికి bachelor's degree in respective technology course from recognized institution or university or PG diploma in respective technology course from recognized institution or university అని ఇచ్చారు. ఏజ్ లిమిట్ వచ్చేసి 35 ఇయర్స్ కన్నా ఎక్కువ ఉండకూడదని క్లియర్గా మెన్షన్ చేశారు. శాలరీ వచ్చేసి 32,500 రూపాయల శాలరీ అనేది ఉంటుంది. డిపార్ట్మెంట్ ఆఫ్ బయోమెడికల్ ఇంజనీరింగ్ సంబంధించి diploma or degree in biomedical or electronics అని ఇచ్చారు. 35 ఇయర్స్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. 32,500 ఇస్తారు. 2 వేకెన్సీలు ఉంది. డిపార్ట్మెంట్ ఆఫ్ మెడికల్ ఆంకాలజీ Apheresis technician సంబంధించి బీఎస్సీ డిఎంఎల్టీ లేదా MSc 4 to 5 years experience in blood bank అని ఇచ్చారు. 35 years age limit ఇచ్చారు. 32,500 rupees salary, ఒక వేకెన్సీ ఉంది. Department of pulmonology sleep lab technician and PFT lab technician ఒక్కొక్క పోస్ట్ అనేది ఉంది. అదేవిధంగా రెస్పిరేటరీ థెరపిస్ట్ రెండు వేకెన్సీలు ఉన్నాయి. So degree or equivalent from recognized university with 2 years experience in PFT lab and sleep lab from recognized organization ఇచ్చారు. 35 years age limit ఇచ్చారు. 32,500 rupees ఉంది. ఫోర్ వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. అదేవిధంగా డిపార్ట్మెంట్ ఆఫ్ న్యూక్లియర్ మెడిసిన్కి సంబంధించి bachelor degree in nuclear medicine technology from recognized university recognized by AERB అని ఇచ్చారు. లేదా graduate or post graduate degree in science from university and diploma in nuclear medicine technology from university recognized by AERB అని ఇచ్చారు. ఏజ్ లిమిట్ 36 ఇయర్స్ ఇచ్చారు. వీళ్ళకి 32,500 rupees, two vacancies అనేటివి ఉన్నాయి. సో రిక్వైర్మెంట్ని బట్టి, డిపార్ట్మెంట్ని బట్టి, నెంబర్ ఆఫ్ పోస్టులను బట్టి ఇంక్రీజ్ కావచ్చు, డిక్రీజ్ కావచ్చు. మనం అప్లికేషన్ అనేది the executive register, second floor, old OPD block, Nizam Institute of Medical Sciences, Panjagutta, Hyderabad 500082కి మనకు సీల్డ్ కవర్లో పోస్ట్ నేమ్ పైన రాసి last date for receipt of applications 24/8/2024 అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. 4 o'clock లోపల పంపించాల్సి ఉంటుంది. సో మనకు సంబంధించి ఫీజు 1000 రూపాయలు ఉంటుంది. డీడీ రూపంలో చెల్లించాలి. ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంటుంది, లేకపోతే డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్ చేసుకుంటారు. ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ అపాయింట్మెంట్స్, కాంట్రాక్ట్ బేసిస్ ఉద్యోగాలు కాబట్టి రెగ్యులరైజ్ చేసుకోవడానికి ఉండదు. కేవలం దీనికి సంబంధించిన నిమ్స్ హైదరాబాద్ మేనేజ్మెంట్ మాత్రమే దీనికి సంబంధించి పూర్తి తీసుకుంటారు. So appoint shall not be entitled అంటే PF, pension, gratuity, seniority, promotion ఏమీ లేవు. కేవలం వాళ్ళకి ఎటువంటి అవసరం ఉందో ఆ అవసరం అయ్యేంత వరకు, రెగ్యులర్ పొజిషన్స్ వచ్చేంత వరకు కాంట్రాక్ట్ కింద మనకు తీసుకుంటారు. అయితే అప్లికేషన్లో email ID compulsory, valid email ID ఉండాలి. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.